అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముఖ్యంగా గూగుల్ అయితే కనుక హెచ్చరించింది, మీ ఫోన్లో కనుక ఈ యాప్స్ ఉంటే వెంటనే డిలీట్ చేయండి అని అయితే చెప్పింది. ఏ ఏ యాప్స్ డిలీట్ చేయమంది ఏంటి అనేది అయితే కనుక ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి వెళదాము. ఈ యాప్స్ వెంటనే డిలీట్ చేయండి అని చెప్పి గూగుల్ అయితే హెచ్చరించింది. యూజర్ ఫోన్లకు హానికరమైన 13 యాప్స్ను ప్లేస్టోర్ నుంచి గూగుల్ తొలగించింది. ఇప్పటికే మీరు కనుక వీటిని ఇన్స్టాల్ చేసుకుంటే వీటిలో క్షమాలియస్ మాల్వేర్ ఉన్నట్టుగా మెకాఫీ మొబైల్ రీసెర్చ్ టీం గుర్తించింది. ఇవి యూజర్లకు తెలియకుండా, అంటే మొబైల్ వాడే వారికి తెలియకుండానే కమాండ్ కంట్రోల్ సర్వర్లతో కమ్యూనికేషన్ ఏర్పరచుకుంటాయని పేర్కొంది. ఆ తర్వాత మొబైల్లో మరో మాల్వేర్ని ఇన్స్టాల్ చేయడంతో ఫోన్ సర్వర్ నియంత్రణలోకి వెళ్తుంది. దీంతో మీ డేటా అంతా కూడా చోరీ జరుగుతుంది. ఇక ఏమేమి యాప్స్ డిలీట్ చేయమంది ఏంటనేది అయితే ఒకసారి చూద్దాము. వీడియో లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. మీ ఫోన్లో కనుక ఎసెన్షియల్ హారోస్కోప్ ఫర్ ఆండ్రాయిడ్ ఈ యాప్ ఉంటే కనుక డిలీట్ చేయండి. ఇది జాతకాలకు సంబంధించిన హారోస్కోప్ అని ఉంటుంది. ఇంకా అలాగే 3D screen editor for Minecraft అని చెప్పేసి ఉంది. 3D స్క్రీన్కి సంబంధించి ఎవరైనా ఇలాంటి యాప్స్ వేసుకుంటే అవి కూడా డిలీట్ చేయమంటే ఇక్కడైతే ఇచ్చారు క్లియర్గా 3D screen for editor PE Minecraft. అలాగే లోగో మేకర్ ప్రో ఈ యాప్ కూడా డిలీట్ చేయమన్నారు. అలాగే చాలామంది ఎక్కువ పెడుతూ ఉంటారు లోగో మేకర్ ప్రో అనేది. అలాగే ఆటో క్లిక్ రిపీటర్ ఈ యాప్ కూడా డిలీట్ చేయమన్నారు. నెక్స్ట్ వచ్చి count easy calorie calculator, calorie మన బరువు ఎంత ఏంటి ఇవన్నీ కూడా, అట్లాగే మనం ఎంత ఫుడ్ తింటున్నాం ఇదంతా కూడా క్యాలరీస్ వైజ్గా చెక్ చేసుకునేది కౌంట్ ఈజీ క్యాలరీ క్యాలిక్యులేటర్, ఇది కూడా డిలీట్ చేయమన్నారు. ఇక అలాగే సౌండ్ వాల్యూమ్ ఎక్స్టెండర్ ఇది కూడా డిలీట్ చేయండి. ఇక అలాగే లెటర్ లింక్ అదొక యాప్. నెక్స్ట్ న్యూమరాలజీకి సంబంధించి personal horoscope and number predictions ఇలాంటి యాప్స్ కూడా చాలామంది వేస్తూ ఉంటారు, ఇది కూడా డిలీట్ చేయమన్నారు. అలాగే స్టెప్ కేపర్, ఈజీ పెడోమీటర్ ఈ యాప్ కూడా డిలీట్ చేయమన్నారు. అలాగే ట్రాక్ your sleep అని చెప్పేసి ఒక యాప్ అయితే ఉంది, అది కూడా డిలీట్ చేయండి. అలాగే సౌండ్ వాల్యూమ్ బూస్టర్, ఈ 13 యాప్స్ కూడా మాల్వేర్ని అయితే కనుక మీ ఫోన్లోకి అయితే ఇన్స్టాల్ చేసి మీ డేటా అంతా కూడా చోరీ చేయడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ 13 యాప్స్ అయితే డిలీట్ చేయమని అయితే చెప్తూ ఉన్నారు.